రెండు లక్షల రూపాయల వరకు రైతులు తీసుకున్న రుణాలు ఏకకాలంలో మాఫీ చేస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తొమ్మిది నెలలు గడిచినా పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయడంలో విఫలమైందని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు శంకర్ నాయక్ అన్నారు. ఎలాంటి ఆంక్షలు లేకుండా పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా రైతులతో కలిసి రాస్తారోకోలు, ధర్నాలు చేస్తామని ఆయన హెచ్చరించారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో రైతులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ సీనియర్ నాయకులు శంకర్ నాయక్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రైతులు తీసుకున్న రెండు లక్షల రూపాయల వరకు ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం తొమ్మిది నెలలు గడిచినా మాట నిలబెట్టుకోలేకపోయిందని ఆయన విమర్శించారు. ధర్పల్లి మండలంలోని సల్పబండ తాండాలో రెండు వందల యాభై మంది రైతులు యాభై వేల నుండి లక్ష రూపాయల లోపు రుణాలు తీసుకున్నారని, కానీ ముప్పై మందికి మాత్రమే రుణమాఫీ జరిగిందని, మిగతా రెండు వందల ఇరవై మంది రైతులకు రుణమాఫీ చేయకపోవడం మతాబు ఏంటని ఆయన ప్రశ్నించారు. రైతులు అధికారుల చుట్టూ తిరిగినా ఫలితం లేకుండా పోయిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఆగస్టు పదిహేనవ తేదీలోపు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ప్రగల్భాలు పలికిన కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేయడంలో పూర్తిగా విఫలమైందని ఆయన అన్నారు. ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ ఏకకాలంలో రుణమాఫీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. రెండు లక్షల రుణమాఫీ చేశామని సంబరాలు జరుపుకుంటున్న కాంగ్రెస్ నాయకులు క్షేత్రస్థాయిలో వచ్చి పరిశీలించాలని హితవు పలికారు. తక్షణమే ఆంక్షలు లేని రుణమాఫీ చేయాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా రైతులతో కలిసి ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహించి ప్రభుత్వాన్ని గద్దె దింపే వరకు పోరాడతామని ఆయన హెచ్చరించారు. కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ సీను నాయక్, మాజీ ఉప సర్పంచ్ శివరాం నాయక్, రైతులు బాబు నాయక్, రైతులు బాలు నాయక్, శ్రీరామ్ నాయక్, బాలు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దర్పల్లి మండలంలో ప్రెస్ మీట్ వేయడం జరిగింది. ప్రెస్ మీట్ ఒక ముఖ్య ఉద్దేశం ఏమనగా, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చి నేటికి ఎనిమిది నెలలు దాటుతుంది. అప్పుడైతే రైతులకు రుణమాఫీ ఏకకాలంలో చేస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వము రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో తొమ్మిదో తారీఖు డిసెంబర్ నాడే చేస్తామన్నారు. నేటికి ఎనిమిది నెలలు అయింది. అయినా చేసిన ఇప్పటికీ మా దుబ్బాక విలేజ్లో ఎస్బి తండా విలేజు ఎస్బి తండా విలేజ్లో రెండు వందల యాభై అకౌంట్లు ఉన్నాయి. రెండు వందల యాభై మంది లోన్ తీసుకున్నారు. యాభై వేల నుంచి పడితే లక్ష దాకానే తీసుకున్నారు. ఇప్పటికీ యాభై వేల రుణాలే మా తండలో ముప్పై మందికి వచ్చినాయి. రెండు లక్షలు మాఫీ చేస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వము నేటికి ముప్పై వేలు నలభై వేలు ఉన్న రైతులకు కూడా రుణమాఫీ కావడం లేదు. నిన్న మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కూడా రెండు లక్షలు పూర్తి చేసి ఏదో పెద్దగా గొప్పగా చెప్పుకున్న మన ముఖ్యమంత్రి గారు దయచేసి ఇప్పటికీ ముప్పై వేల రుణాలు మేము రెండు వందల యాభై ఉన్న అకౌంట్లనే మాకు రెండు యాభై వేలు ఉన్న రుణాలే మాఫీ కావడం లేదంటే దే మన రాష్ట్రం మొత్తంగా ఎన్ని ఎంత రైతులకు కాలేదో అర్థమవుతుంది. మేము ఇప్పుడు మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏదైతే మా హామీ ఇచ్చిరో తొమ్మిది తారీఖు నాడు డిసెంబర్ నాడు రెండు లక్షలు మాఫీ చేస్తామన్న ఉద్దేశంతో ఇప్పుడు రెండు ఎనిమిది నెలలు అయినా చేయకపోవడం అది సిగ్గుచేటు. ఇప్పటికైనా రైతులు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంది. మొన్నటిదాకా ఏం చూసారు అంటే పదిహేనో తారీఖు డేట్ లైన్ పెట్టారు కాబట్టి పదిహేను తారీఖు దాకా చూసిర్రు. పదిహేను తారీఖు తర్వాత రైతులు రోడ్డు మీదకి వచ్చి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి నిలదీసే రోజులు కూడా దగ్గరనే ఉన్నాయి. ఎందుకు చూసిరంటే రెండు లక్షల లోపల మేము పదిహేను తారీఖు లోపల మేము కూడా అవైలబుల్ అయ్యి అవుతుందేమో అనుకున్నారు, ఇప్పటికి కాలేదు. రేపు రేపు ఈ రోడ్ల మీదకి వచ్చి కలెక్టర్ దగ్గర మీ దగ్గర ధారణ చేసే ప్రభుత్వం వస్తుంది. దయచేసి ఇప్పటికైనా ఎటువంటి యాక్షన్ లేకుండా ఈ రైతులకు మా తండలనే రెండు వందల యాభై మందిలా ముప్పై మందికి వచ్చిందంటే వేరే మొత్తానికి రాష్ట్రం మొత్తానికి ఇట్లా ఎందరు ఉన్నారో రేపు రేపు తేలిపోతుంది. మీరు దయచేసి ఇప్పుడు ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మా భూపతి రెడ్డి ఎమ్మెల్యే కూడా చొరవ తీసుకొని ఈ రాని వాళ్ళకు కూడా ఖచ్చితం చేయాలా. చేయని యెడల మాత్రం రైతులు మాత్రం ఖచ్చితంగా రోడ్డు మీదకి వచ్చి ధారణ చేసే పరిస్థితి వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం గద్దె దించేదాకా ఇడిసబెట్టరు. ఎందుకంటే మీరు మాట ఇచ్చిర్రు, మాట ప్రకారం నిలబడాలా, ఖచ్చితంగా చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఇలా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇంకా మా మాజీ ఎంపీటీసీ శ్రీరామ్ నాయక్, ఉప సర్పంచ్ శ్రీరామ్ మన శివరాం, మళ్ళా మన గుడితండ బాలు, ఇంద్రనగర్ తండ బాలు నాయక్ ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. ఖచ్చితంగా ఈ మా యొక్క ప్రెస్ మీట్ను దృష్టిలో పెట్టుకొని మేమే కాదు దేశం రాష్ట్రం మొత్తంగా లేసే పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా అందరికీ రుణమాఫీ ఆకా ఆకాంక్షలు లేకుండా ఏది కట్ చేయకుండా చేయాలని మా యొక్క మనవి. ఆ ప్రభుత్వం అడుగుమంటుంది, మేము కరెక్టే. ఇదివరకే మా ముప్పై వేలు ఇరవై వేలు యాభై వేలు ఉన్న రైతులం పోయి వ్యవసాయాధికారి దగ్గర పోతే ఒకరు పోతే నీకు రేషన్ కార్డులో పేరు లేదు, ఇంకొకరు ఇంకొకరు పోతే మా మీకేమో బ్యాంక్ అకౌంట్లో అది రేషన్ కార్డు రెండు రెండు ఉన్నాయి, ఇంకోటి పోతే మీ ప్రభుత్వం ఉద్యోగులు ఉన్నారు అని చెప్పేసి ఆకాంక్షలు పెట్టిర్రు. ఆకాంక్షలు ప్రభుత్వమే పెట్టకపోతే ఆ వ్యవసాయ అధికారి అన్నాడు కదా, ఖచ్చితంగా మేము వ్యవసాయ అధికారుల దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళు కూడా ఇట్లా మీకు రేషన్ కార్డులో పేరు లేదు, మీ ఉద్యోగి ఉన్నారు మీ ఇంట్లో అని చెప్పేసి ప్రభుత్వంలో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ గవర్నమెంట్ మీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆడ ఆకాంక్షలు పెట్టకపోతే ఈ అధికారులు ఎందుకు అంటారు? అటు అటువంటి కూడా అడగడం జరిగింది. ఆ దాంట్లో కూడా ఏం లేదు, ఖచ్చితంగా ఆకాంక్షలు పెట్టిర్రు. ఆకాంక్షలు పెట్టకుండా మాఫీ చేస్తేనే ఇదవుతుంది, లేకుంటే ఖచ్చితంగా రైతులు తిరగబడి రాను రాను రోజులలో గవర్నమెంట్కు బుద్ధి చెప్పే రోజులు వస్తాయని మేము మా యొక్క అభిప్రాయం.